ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఈ జన్మలో ఏ పాపం చేస్తే వచ్చే జన్మలో ఎలా పుడతామని డిస్కస్ చేస్తున్నాం కదా. నేను ఎక్కడి వరకు మాట్లాడుకున్నాం? దోమ కొట్టేదాకా కదా. తేనె దొంగతనం చేస్తే ఈ జన్మలో వచ్చే జన్మలో దోమగా పుడతాం. ఉప్పు దొంగతనం చేసాం, వచ్చే జన్మలో చీమగా పుడతాం. ఫల పుష్ప పత్ర చౌర్యం అంటే పువ్వులు, ఆకులు, పండ్లు ఇటువంటివి కనుక దొంగతనం చేస్తే అడవి కోతే పుడతాం. చెప్పుల్ని, గడ్డి, దూది వాటి గనక అపహరించినట్టయితే మేకగా పుడతాం. దారి దోపిడీ చేసిన లేదన్నప్పుడు వేటాడతాం కనుక చేసిన కటిక ఇంటి మేక అంటే మాంసానికి మనల్ని పెంచుకొని ఆ తర్వాత చంపేస్తాడు. అతనేంటో మేకగా పుడతాం. అంటే ఏదో ఒక మాంసం అయిపోక తప్పదనమాట. స్వేచ్ఛగా అడవిలో బతకడం కాదు, మాంసం కోసం మనల్ని పెంచుతాడు, తర్వాత కోసేస్తాడు అంతే. ఆత్మహత్య చేసుకుంటే ఎలా, విషం దాకా ఆత్మహత్య చేసుకుంటే వచనంలో కొండ నల్ల త్రాచుగా పుడతారు. సో మహా పాపం ఆత్మహత్య, నరకంలో శిక్ష అనేది ఉంటుంది. మరలా వచ్చే జన్మలో నువ్వు ఎలా పుడతావు ఆత్మహత్య చేసుకుంటే? ఇదిగో అడవి కొండ నల్ల త్రాచులా పుడతాడు విషం దాకా చేస్తే. వ్యభిచారం కనుక చేస్తే అడవి ఏనుగ్గా పుడతావు. గాయత్రి జపం సంధ్యోపాసన మానుట, ఇది గాయత్రి మంత్రాన్ని ఓం భూర్భువ స్వహ తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్ ధీమహి ధియో యోనః ప్రచోదయాత్, ఇది ఖచ్చితంగా పఠించాల్సిన వాళ్ళు ఉంటారు. వారికి ఉపదేశిస్తారు ఈ సంధ్యోపాసన సంబంధించేసి. వారి కనుక మానేస్తారట కొంగగా పుడతారట. ఎవరు పిలవకనే భోజనాలు కనుక వస్తే, రే ఆ భోజనాలు పెడుతున్నారా? పెడుతున్నారు కరెక్టేరా, వెళ్దాం పద. ఏ ఊరుకో, వాళ్ళు ఎవరో మన పిల్లలు. అబ్బా పిలవాలా ఏంటి, పద ఎలా ఉందో చూడు, అసలు ఎవ్వరు పట్టించుకోరు, పా ఎంజాయ్ చేద్దాం పా అని పిలవడు భోజనాలు కనుక వెళ్ళినట్టయితే కాకిగా పుడతారు వచ్చే జన్మలో. గురువుని గనక అవమానించినట్టయితే నిర్జలాటవిలో బ్రహ్మ రాక్షసిగా పుడతారు. ఎవరంటే ఒక అడవిలో బ్రహ్మ రాక్షసిగా పుడతారు. ఇక బ్రాహ్మణులను పిలిచి దానం ఇవ్వకపోవుట, దానం ఇస్తా రాండి అని బ్రాహ్మణులను పిలిచావు, లేదా వాళ్ళ చేత ఏదన్నా చేపించుకున్న పని అయిపోయిందా ఇంకెళ్ళండి, అదేంటి దానం ఎవరా అండి, దానం లేదు ఏం లేదు పోండిరా బాబా అన్నారు. అరే అన్న వాళ్ళు వచ్చే జన్మలో అడవి నక్కగా పుడతారట. ఇక మిత్రద్రోహి, వాడు నా ఫ్రెండ్, నువ్వు వాడిని నమ్మే, కానీ వాడు నాకు ద్రోహం చేశాడు, నమ్మించి మోసం చేశాడు. అప్పుడు వాడు పర్వతంపై గద్దగా పుడతాడు. ఆల్మోస్ట్ తింటాను కూడా ఇంక కష్టం అన్నట్టు ఆ గద్దగా అన్నట్టు.
సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నా, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం. ఈరోజు జరిపినట్లు మనం కామెడీగా చెప్పుకున్నా కానీ చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఆత్మహత్య మహాపాపం, కళలో కూడా అసలు ఆలోచన రానియకండి.